Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఈరోజు మన ఛానల్కు పొట్టేళ్ళు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. ఇవి 50 నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు, 70 పొట్టేళ్ళు మాచర్ల జాతి పొట్టేళ్ళు అమ్మకానికి వచ్చాయి. ఈ నెల్లూరు జుడిపి పొట్టేళ్ళ వయసు 2 సంవత్సరాలు అంట ఫ్రెండ్స్. ఇవి గొర్రెల మీదకు బ్రీడింగ్ పర్పస్ కోసం అమ్ముతారు. అలాగే లైవ్ వెయిట్ ప్రకారం కూడా అమ్ముతారు. సింగిల్ పీస్ కూడా అమ్ముతారు ఫ్రెండ్స్. వీళ్ళ దగ్గర ఆల్ ఇండియా ట్రైన్ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుందంట ఫ్రెండ్స్. సో సింగిల్ పీస్ కూడా అమ్ముతారు. అలాగే కేజీ లైవ్ వెయిట్ ప్రకారం అమ్ముతారంట. కేజీ 600 దాకా అమ్ముతారు. చిన్నవి మాచర్ల జాతి పొట్టేలు అయితే కేజీ 450 రూపాయల దాకా అమ్ముతారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గొర్రెల మీదకి బ్రీడింగ్ పర్పస్ కోసం కానీ లేదా మటన్ కోసం కానీ, చిన్న జాతి ఉన్న చిన్నవి మాచర్ల జాతి ఉన్నాయి. అలాగే నెల్లూరు జుడిపి పొట్టేలు కూడా ఉన్నాయి. సో వీటి యొక్క అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తెర్నకల్ నుంచి పంపించారు నాయుడు గారు. సో ఫ్రెండ్స్, 50 నెల్లూరు జుడిపి పొట్టేలు, 70 మాచర్ల జాతి పొట్టేలు ఉన్నాయి. ఈ మాచర్ల జాతి పొట్టేళ్ళ వయసు 2.5 సంవత్సరాలంట. ఈ నెల్లూరు జుడిపి పొట్టేళ్ళ వయసు 2 సంవత్సరాలంట ఫ్రెండ్స్. సో బ్రీడింగ్ పర్పస్ కోసం అమ్ముతారు, మటన్ కోసం అమ్ముతారు. సో ఎవరికైనా కావాల్సి ఉంటే రైతు నంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఈ పొట్టేళ్లకు వ్యాక్సినేషన్ కూడా వేయించారు. Vaccination HS, ET, PPR, Cpox, blue tongue, deworming, albendazole, fenbendazole friend, ఇలాంటివి చాలా వ్యాక్సినేషన్ వేయించారు. అంటే పొట్టేలన్నీ ఆరోగ్యంగా మంచిగా ఉన్నాయి. సో మటన్ కూడా మంచి క్వాలిటీ అంటాం మటన్ ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. Thank you.